హాయ్ హలో అందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. అలాగే మేమందరం కూడా బాగుండాలని అనుకుంటున్నాను. అలాగే ఈరోజు వచ్చేసి బెల్లం బూందీ లడ్డు తయారు చేస్తున్నాను. చాలా చాలా బాగుంది టేస్ట్. అలాగే షుగర్ ఉన్న వాళ్ళు కానీ అందరు కూడా తినవచ్చు. ఈ లడ్డుని ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఇది స్కిప్ చేయకుండా చూడండి, క్లియర్గా అర్థమవుతుంది. ముందుగా ఒక బేషన్ తీసుకోవాలి, లేదనుకుంటే ఏదైనా మనకు ఒక ఫ్రీగా ఉండేటువంటి ఒక పాత్ర అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు అలాగే అలాగే ఒక జల్లెడ కూడా తీసుకొని ఇందులో శనగపిండి మనం ఎంత తీసుకుంటామో అంత తీసి జల్లెడ పట్టుకోవాలి. నేను ఈ గ్లాస్ తోటి కొలతలు తీసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఇలా జల్లెడ పట్టుకోవడం వల్ల ఏంటంటే లడ్డు చేసుకోవడానికి కూడా బాగుంటుంది. అలాగే లడ్డు చేసేటప్పుడు కూడా ఆ వేస్ట్ అనేది లేకుండా మంచిగా ఉంటుంది. మూడు నాలుగు, మొత్తం నాలుగు గ్లాసులు తీసుకున్నాను ఈ గ్లాస్ తోటి. నాలుగు గ్లాసుల పిండి కూడా అంతా కూడా ఇలా జల్లెడ పట్టించుకోవాలి నీట్గా. చూడండి, ఇలా పట్టించుకోవడం వల్ల ఇట్లా చిన్న చిన్న ఏమైనా ఉంటే కనుక ఇదంతా తీసి పక్కన పెట్టేసుకోవచ్చు. రెండున్నర గ్లాసు శనగపిండి తీసుకున్నాను. ఇప్పుడు ఇది ఈ పిండి వచ్చేసి బియ్యము మినప్పప్పు కలిపి పట్టించినటువంటి పిండి అన్నమాట. ఒక హాఫ్ గ్లాసు ఈ పిండి వేస్తున్నాను. ఓన్లీ శనగపిండితోటి కాకుండా ఇలా కొంచెం ఈ బియ్య పిండి మినపపిండి కలిపినటువంటి దాంతో కూడా కలిపి చెయ్యండి, లడ్డు చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఇదంతా కూడా కొంచెం మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా జల్లెడ పట్టుకున్నటువంటి పిండిలో కొంచెం వాటర్ పోసుకొని కలుపుకోవాలి. అంటే అంతా ఉండలు లేకుండా బాగా కలపాలి. ఇది కలపడం అనేది మనం ఎంత మంచిగా కలుపుతామో అంత బాగా వస్తుంది. బూందీ కూడా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండి పక్కన పెట్టుకొని నేను ఇప్పుడు నేను ఇప్పుడు ఈ లడ్డుని షుగర్తో కాకుండా బెల్లంతో తయారు చేయబోతున్నాను. బెల్లం బూందీ లడ్డు అన్నమాట. ఇప్పుడు బెల్లం తయారు చేసుకోవాలి. ఇది శనగపిండి తయారు చేసుకున్నాం కదా, ఇప్పుడు బెల్లం తీసుకున్నాను. బెల్లం అయితే కేజీ కేజీ చేస్తున్నాను. అంటే శనగపిండి వచ్చేసి కేజీ తీసుకున్నాను, అలాగే బెల్లం కూడా కేజీ తీసుకుంటున్నాను అన్నమాట. చూడండి, కేజీ బెల్లం. షుగర్తో కంటే బెల్లంతో చేసుకుంటే ఇంకా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అలాగే షుగర్ ఉన్న వాళ్ళు కూడా ఎలాంటి భయం లేకుండా మంచిగా తినవచ్చు. చిన్న చిన్న బాగా పీసెస్గా కట్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు స్టవ్ మీద అయితే ఆయిల్ పెట్టుంది, కాగుతుంది ఆయిల్ కూడా. ఇప్పుడు బూంది పోసుకోవడానికి నేనైతే ఈ గంట తీసుకున్నాను. లేదనుకుంటే ఒకవేళ ఇది లేకపోయినా కూడా ఇది దీంతో కూడా పోసుకోవచ్చు. కాకపోతే దీంతో కొంచెం పెద్ద బూంది వస్తుంది, దీంతో చిన్నదిగా వస్తుంది. రెండిట్లో మనం ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే బూంది పోస్తున్నాను. ఇప్పుడు మనం ఆయిల్లో ఈ బూంది అనేది వేసినప్పుడు ఇలా వేయంగానే ఇలా పైకి రావాలి. పైకి వస్తే మంచిగా కాగినట్టు బూంది కూడా మంచిగా వస్తుంది.
చూసారు ఎంత మంచిగా వచ్చిందో బూందీ చూడండి. ఇది తీసుకొని ఇలా ఇందులో వేసుకోవాలి. ఇక ఈ పిండి అంతా కూడా ఇలానే వేసుకోవాలి. చూడండి, బూంది వేయడం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు బెల్లం కూడా రెడీగా ఉంది కాబట్టి ఇప్పుడు ఇదంతా కూడా పాకం పట్టేసుకోవాలి. చిన్న కడాయి ఒకటి పెట్టుకొని పప్పు ద్రాక్షలు వేయించుకోవడానికి ఇప్పుడు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి అయితే వేడయ్యింది. ముందుగా జీడిపప్పు వేసుకుంటున్నాను. అలాగే కిస్మిస్లు ఇవన్నీ కూడా ఇప్పుడు వేయించుకోవాలి. లో ఫ్లేమ్ మీద పెట్టి కనుక వేయించుకుంటే జీడిపప్పు ద్రాక్షలు మంచిగా వేగుతాయి. జీడిపప్పు ద్రాక్షలు ఇలా ఉండంగా తీసుకోవాలి. లడ్డు పాకం కోసం ఇప్పుడు పాత్ర అయితే పెట్టాను. కొంచెం ఫ్రీగా ఉన్న పాత్ర తీసుకోవాలి. నేను పిండి అయితే ఈ గ్లాస్ తోటి తీసుకున్నాను. ఇదే గ్లాస్ తోటి వాటర్ కూడా తీసుకుంటున్నా. చూడండి, వాటర్ ఒక గ్లాస్ వేసుకున్నాను. గ్లాస్ తోటి మూడున్నర గ్లాసు శనగపిండి తీసుకున్నాను. ఒక హాఫ్ గ్లాస్ వచ్చేసి అదే బియ్యం మినపప్పు కలిపి పట్టించిన పిండి తీసుకున్నాను. ఇదే గ్లాస్ తోటి ఒక గ్లాసు వాటర్ తీసుకుంటున్నా. అది పాకం కోసం వాటర్ పోసాం కదా. ఇప్పుడు బెల్లం అంతా కూడా ఇలా తయారు చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ బెల్లము ఇందులో వేసుకోవాలి వేసుకోవాలి. పాకం కోసం వాటర్ పట్టుకున్నాం. పాకం కోసం మనము పాత్రలో బెల్లం అది వేసుకున్నాం కదా. ఇప్పుడు ఆ బెల్లాన్ని జస్ట్ ఒక కరిగించుకొని ఇప్పుడు ఇలా వడగట్టుకోవాలి. బెల్లం కరిగించుకున్న దానికి ఏదైనా ఒక చిన్న పాత్ర పెట్టుకొని, పాకం పట్టుకున్న దానికి కొంచెం ఫ్రీగా ఉండే పాత్ర పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా కరిగించుకోవాలి. సరే, ఇందులో ఎంత వేస్ట్గా ఉందో చూడండి. ఇప్పుడు ఇది పాకం పట్టుకోవాలి. ఫుల్ ఆన్ మీద పెట్టద్దు, వీలుంటే మిడిల్ ఫ్లేమ్ మీద పెట్టుకొని చేసుకోవాలి. ఇలా వాటర్ తీసుకొని వాటర్లో వేసుకొని ఇలా చెక్ చేసుకుంటే కనుక మనకి లడ్డు పాకం తెలుస్తుంది. చూడండి, ఇప్పుడైతే ఇంకా రాలేదు పాకం. చూడండి, ఇలా ఉన్నప్పుడు తీయద్దు, రాలేదు ఇంకా. చూడండి, ఇప్పుడైతే బాగా దగ్గరకు వచ్చేసింది. పాకం కూడా రెడీ అయ్యింది. అయ్యి ఇలా వచ్చినప్పుడు తీసుకోవాలి. ఇదిగో చూడండి, ఇదిగో చూడండి, ఇలా వచ్చాక ఇట్లా కొంచెం ఇట్లా ఉండగా వచ్చాక తీసుకోవాలి. అలాగే పట్టుకున్నప్పుడు మనకి చేతికి కూడా మంచిగా జిగటగా తగలాలి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుంటున్నాను. ఇందులో కొంచెం పచ్చకర్పూరం అన్నమాట, కొంచెం పచ్చకర్పూరం వేస్తున్నాను. పాకంలోనే ఇప్పుడు యాలకుల పౌడర్ కూడా వేస్తున్నాను.
తీసుకొని మెత్తగా పౌడర్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు పాకం ఇలా ఉన్న టైంలో ఇప్పుడు ముందుగా మనం దీంట్లో ఇందులో పచ్చకర్పూరం వేసాము, అలాగే యాలకుల పౌడర్ కూడా వేసాము. ఇప్పుడు ముందుగా తయారు చేసి పెట్టుకున్నటువంటి ఈ బూందీ ఉంది కదా, ఈ బూందీని కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. మొత్తం వేసేసి కలుపుతున్నాను. ఇదంతా కూడా మంచిగా కలుపుకోవాలి. ఈ బెల్లంతో అనేది నేనేమి చేశానంటే ఫస్ట్ ఇంట్లో తయారు చేశాను, అది కుదిరింది వచ్చింది అనుకున్నాక ఇప్పుడు వీడియో చేస్తున్నాను అన్నమాట. పాకం అనేది చాలా ఇంపార్టెంట్గా ఉంటుంది. ఇవి పాకం పట్టుకునే ప్రతి దానికి కూడా కొలతలు అనేవి చాలా ఇంపార్టెంట్. బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి జీడిపప్పు ద్రాక్షలు వేసుకోవాలి. ఇందులో నెయ్యితో కూడా మళ్ళీ మరోసారి అంతా కలుపుకోవాలి. కొంచెం చల్లారినాకైనా కూడా మంచిగా ఉండొస్తుందండి. అలా వేడిగా ఉంది. పచ్చకర్పూరం చేసాము కదా, మంచి స్మెల్ కూడా వస్తుంది. కొంచెం వేడారాక చేస్తాను, కొంచెం వేడారాక చేస్తా. పాకం వేడి కన్నా కూడా ఈ పాకం వేడి ఎక్కువగా ఉంది, అంటే బెల్లం పాకం వేడి, అందుకే పక్కన పెట్టేసాను. దాదాపు ఇప్పుడు ఉండలు చేసుకోవాలి. అంటే కుచ్చుగా ఉందన్నమాట. ఆరాకు కూడా మంచిగా లడ్డు వస్తుంది చూడండి. బెల్లం పాకం లడ్లు చూడండి చాలా బాగా వస్తున్నాయి అండి. ఇందులో పెట్టేస్తున్నా. అన్నీ కూడా ఇంకా ఇలాగే చుట్టేసుకోవాలి. బెల్లం పాకం లడ్లు ఇప్పటికి ఎంతమంది చేస్తుంటారో నాకైతే తెలియదు, కానీ చాలా బాగా వస్తున్నాయండి. బెల్లం చూడండి లడ్లు కూడా మంచిగా వస్తున్నాయి. కొంచెం ఆరినా కూడా బాగా వస్తున్నాయండి. బాగా కూడా ట్రై చేయండి, మంచిగా కుదురుతాయి. బెల్లంతో అందరం తినచ్చు. అయితే ఒకటైతే చెప్పగలనండి, ఎన్ని రోజులు స్టాక్ ఉంటాయి అనేది మాత్రం నేను గమనించలేదు. కరెక్ట్గా ఎన్ని రోజులు స్టాక్ ఉంటాయి అనేది అయితే చెప్పలేను. లడ్లు అయితే కుదిరాయి, మంచిగా వస్తున్నాయి. అంతవరకు నేను ట్రై చేశాను. ఏదైనా ఒకసారి ఫెయిల్ అయినప్పుడు మళ్ళీ ట్రై చేస్తూ ఉంటే కుదురుతూ ఉంటాయి. అలాగే మీరు ట్రై చేయండి, తప్పనిసరిగా మంచిగా వస్తాయి. ఇవి తయారు చేసి ఎలా వచ్చాయో కూడా చిన్న కామెంట్ పెట్టండి. కాబట్టి ట్రై చేసి చూడండి, అందరూ తప్పనిసరిగా అందరూ కూడా తినవచ్చు వీటిని. Thank you, thank you for watching.